హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to WebSkill Telugu. నా పేరు మహేష్. ఈ వీడియోలో మనము ఓబిఎస్ సాఫ్ట్వేర్ని యూజ్ చేసి ఫ్రీగా మనము స్క్రీన్ని హై క్వాలిటీలో ఎట్లా రికార్డ్ చేయాలి, అదేవిధంగా మన ఫేస్ని ఎట్లా రికార్డ్ చేయాలి, ఇవన్నీ మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో చూపిస్తాను. సో దీనికోసంగా మనము ఓబిఎస్ ఫ్రీ సాఫ్ట్వేర్ని అయితే యూజ్ చేస్తాము. సో చాలా పెయిడ్ టూల్స్ ఉంటాయి, కానీ మనము ఫ్రీ సాఫ్ట్వేర్ గురించి అయితే మాట్లాడుకుందాము. సో చాలామంది యూట్యూబర్స్, ప్రొఫెషనల్ యూట్యూబర్స్ కూడా ఈ ఓబిఎస్ని అయితే చాలా ఎక్కువగా అయితే వాడతారనమాట. సో దీంట్లో ఉన్న ఫ్లెక్సిబిలిటీ ఆ విధంగా ఉంటుంది. మనం స్ట్రీమ్ చేయాలన్నా, స్క్రీన్ రికార్డింగ్ చేయాలన్నా కానీ ఓబిఎస్ అనేది పర్ఫెక్ట్ టూల్ అనమాట మనకు. సో ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఈ ఓబిఎస్ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్స్టాలేషన్ దగ్గర నుంచి ఈ సీన్స్ ఎట్లా చేయాలి, అదేవిధంగా సోర్సెస్ ఎట్లా యాడ్ చేయాలనేది మీకు క్లియర్గా అయితే ఈ వీడియో చేస్తాను. సో వీడియో లెంగ్త్ అవుతుంది అనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో నేను నా వీడియోలో చూపిస్తున్నాను కదా, సైడ్ నా ఫేస్ కనబడుతుంటుంది, స్క్రీన్ ఉంటుంది కదా. సో ఈ లేయర్ మాస్క్లు ఎట్లా చేయాలి, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే కవర్ చేస్తాను అనమాట. సో ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా O B S installation and basic settings గురించి అయితే మాట్లాడుకుందాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. సో ఫస్ట్ అయితే నేను క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి నేను ఓబిఎస్ డౌన్లోడ్ అని క్లిక్ చేయండి. మీరు డైరెక్ట్ మీరు ఓబిఎస్ వెబ్సైట్లోకి వెళ్తారు. సో మీరు ఇక్కడికి వెళ్ళినట్లయితే మీకు ఇక్కడ డౌన్లోడ్ ఇన్స్టా ఇన్స్టాలర్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేయండి. మీకు ఇన్స్టాలర్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. సో డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, డౌన్లోడ్ అయిపోతుంది. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేశాను. మీరు just installation process same as it is ఉంటుంది అనమాట. ప్రీ అదర్ సాఫ్ట్వేర్స్ ఏ విధంగా ఇన్స్టాల్ చేస్తారో అదేవిధంగా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి జస్ట్ ఓపెన్ చేస్తున్నాను. నేనైతే ఏం సెటప్ చేయలేదు, మీకోసం అయితే మళ్ళీ మొత్తం అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసి సెటప్ చేస్తున్నాను. సో మీకు స్టార్టింగ్లో అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట స్క్రీన్ అనేది. సో ఈ విధంగా వస్తుంది. సో ఫస్ట్ అయితే డిఫాల్ట్గా మనకు ఒక సీన్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ సీన్లో మనం ఎటువంటి సోర్సెస్ని యాడ్ చేయలేదు. సో ఈ సోర్సెస్ సీన్స్ అంటే ఏంటో చూద్దాము. ఈ సీన్స్ ఉన్నాయి కదా, ఈ సీన్ అంటే ఏంటంటే మనకు ఇప్పుడు మన డిస్ప్లే మొత్తాన్ని క్యాప్చర్ చేయాలనుకోండి, అదొక సీన్ అనమాట. సో మనం డిస్ డిస్ప్లే క్యాప్చర్లు ఏమేమి చేస్తాము, ఒకటి మన స్క్రీన్ని రికార్డ్ చేస్తాము, అదేవిధంగా మన వాయిస్ని ఇస్తాము. సో ఇవన్నీ మనము సోర్సెస్లో యాడ్ చేస్తాం అనమాట. One scene contains many sources అనమాట. మీకు దానికంటే ముందు నేను ఫైల్లోకి వెళ్ళి సెట్టింగ్స్ చూపిస్తాను చూడండి. ఇది బేసిక్స్ అనమాట. సో మీరు ఇన్స్టాల్ చేయంగానే మీకు ఇక్కడ జనరల్ సెట్టింగ్స్, జనరల్ అంటే ఇక్కడ లాంగ్వేజ్ అడుగుతుంది. ఇవన్నీ మనము జనరల్గా ఆటోమేటిక్ డిఫాల్ట్గా ఉంటాయి. సో మీరు అపియరెన్స్ చూసినట్లయితే మీకు ఫాంట్ సైజ్ ఎంత ఉండాలి ఏంటనేది ఇవన్నీ మనకు అపియరెన్స్లో ఉంటాయి అనమాట. మనకి ఇవి స్ట్రీమింగ్ సెట్టింగ్స్ అనమాట. మీరు యూట్యూబ్ ఇవన్నీ ఇక్కడ సెటప్ చేసుకొని మీరు డైరెక్ట్ ఓబిఎస్ నుంచి స్ట్రీమ్ చేయొచ్చు. సో ఇవన్నీ నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను వాటి కోసము.
ఇక్కడ అవుట్పుట్ ఉంది కదా, సో అవుట్పుట్లో మీరు మెయిన్గా చూసుకోవాల్సింది ఇవి డిఫాల్ట్ సెట్టింగ్స్ సరిపోతాయి. మీకు రికార్డింగ్ పాత్ మీరు ఎక్కడికైనా మార్చుకోవాలనుకుంటే డిఫాల్ట్ మనకు సిలో వీడియోస్లో స్టోర్ స్టోర్ అవుతుంది అనమాట మన రికార్డింగ్స్ అన్ని. మీరు కావాలంటే మార్చుకోవచ్చు అనమాట. బ్రౌజ్ చేసుకొని మీరు ఏదో ఒక డ్రైవ్ పెట్టేసి సపరేట్గా ఇక్కడ ఓబిఎస్ రికార్డింగ్స్ చూడండి, నేను ఆల్రెడీ క్రియేట్ చేసి పెట్టినాను. సో నేను ఆ ఫోల్డర్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో మీకు రికార్డింగ్ ఫార్మేట్ డిఫాల్ట్ ఎంకేవి ఉంటుంది. సో దీని ఇట్లే వదిలేసాను, ఎందుకంటే మీకు మధ్యలో ఏమన్నా ఫైల్ కరప్ట్ అయినా పవర్ పోయినా కానీ మీకు ఎంకేవి ఫార్మేట్లో ఏంటంటే అక్కడ వరకు సేవ్ అయి ఉంటుంది అనమాట, ఆటో సేవ్ అవుతూ వస్తుంటుంది ఫుటేజ్. అందువల్ల మీరు ఎంపీ ఫోర్ కంటే ఎంకేవి పెట్టుకోండి. మీరు మళ్ళీ ఎడిటింగ్ చేసేటప్పుడు దాన్ని చేంజ్ చేసుకోవచ్చు, ఫార్మేట్ ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఇక్కడ ఆడియోలో చూసినట్లయితే మీకు మీకు ఆల్మోస్ట్ ఇక్కడ చూడండి desktop audio, desktop audio two ఇవన్నీ డిఫాల్ట్గా వదిలేసేయండి, వీటిలో ఏం మార్చాల్సిన పని లేదు. సో వీడియో చూసుకున్నట్లయితే మనకు మెయిన్ వీడియో చెక్ చేసుకోవాలి, మన మానిటర్ రెజల్యూషన్ ఎంత ఉందో అంతైతే పెట్టుకోవాలన్నమాట. సో మీరు స్క్రీన్ రికార్డింగ్ చేసేటప్పుడు ఒకవేళ మీరు కెమెరా రికార్డింగ్ చేస్తున్నారు అనుకోండి, మీకు ఒకవేళ ఫోర్ కే మీ కెమెరా ఫోర్ కే సపోర్ట్ చేస్తే మీరు ఫోర్ కే రికార్డింగ్ సైజ్ని అయితే మీరు పెట్టుకోవచ్చు. మీకు ఆ సైజ్ ఎంత మీకు కావాలనుకుంటే మీకు టెన్ ఎయిటీపీ, ఇప్పుడు ఫుల్ హెచ్డి ఫుల్ హెచ్డి అంటే మనకు టెన్ ఎయిటీపీ రెజల్యూషన్ అని టైప్ చేసినట్లయితే మీకు అక్కడ వస్తుంది అనమాట, ఎంత పెట్టాలి ఏంటనేది. సో ఇక్కడ చూసినట్లయితే మీకు nineteen twenty by thousand eighty. So ఇది ఈ పిక్సెల్ మనకు డిఫాల్ట్గా మనం మ్యాక్సిమం యూట్యూబర్స్ వాడే పిక్సెల్ రేట్ అనమాట. సో అందువల్ల మనకు nineteen twenty by ten eighty డిఫాల్ట్గా మనకు యాడ్ అయి ఉంటుంది. So sixteen is to nine ratio అనమాట మనకు వైట్ స్క్రీన్ రావడానికి. సో ఇవన్నీ డిఫాల్ట్ సెట్టింగ్స్, మీరు ఇట్లయితే ఏం చేయాల్సిన పని లేదు. ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్లయితే మనకు హాట్ కీస్ అనమాట. సపోజ్ మీరు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనుకోండి, ఒక క్లాస్కి సంబంధించిన వీడియో ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో మీరు విండోస్ స్విచ్ అవ్వాలి. ఇప్పుడు నేను సీన్ వన్లో ఏం పెట్టుకుంటున్నాను, నా స్క్రీన్ మొత్తాన్ని సీన్ వన్లో పెట్టుకున్నా, నా ఫేస్ని సీన్ టూలో పెట్టుకున్నా. మీరు ఈ హాట్ కేస్ హాట్ కీస్ని యూజ్ చేసి మీరు ఫేస్ని అదేవిధంగా డిస్ప్లేని మార్చుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇప్పుడు కొంతమంది చూడండి, మీరు స్క్రీన్ రికార్డ్ చేస్తూ ఉంటారు, సడన్గా మధ్యలో వాళ్ళ ఫేస్ వచ్చేసి వాళ్ళు మాట్లాడతారు అనమాట, మళ్ళీ స్క్రీన్ రికార్డింగ్కి వెళ్తుంది. ఇట్లాంటి టైంలో ఈ సీన్స్ అనేటివి బాగా యూజ్ అవుతాయి. వాటికి మనము హాట్ కీస్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, స్విచ్ టు స్క్రీన్ సీన్ ఉంది కదా. సో మీ ఇక్కడ ఒక సీనే ఉంది కాబట్టి డిఫాల్ట్ ఒకటి ఉంది. మీరు సీన్స్ ఎన్ని యాడ్ చేస్తే అన్నీ ఇక్కడ యాడ్ అవుతాయి అనమాట. సో నేను అది మళ్ళీ చూపిస్తాను. సో ఇది యాక్సెసిబిలిటీ. సో యాక్సెసిబిలిటీలో ఏంటంటే మనకు జస్ట్ కలర్స్ ఇవి కూడా పెద్ద అవసరం లేదు మనకు. So render direct three D, మీకు గ్రాఫిక్ కార్డ్ ఉంటే ఆటోమేటిక్గా సెట్టింగ్స్ అన్నీ తీయేసుకుంటాయి. సో వీటిలో మనం అయితే ఏం చేయ చేంజ్ చేయాల్సిన పని అయితే లేదు. సో నేను అన్నీ అప్లై చేసి ఓకే చేస్తున్నా.
సో యా సో ఇక్కడ చూడండి, మనకు సీన్ వన్ ఇది డిఫాల్ట్గా మనకు క్రియేట్ అయిన సీను. సో దీంట్లో నేను ఏం చేస్తానంటే డిస్ప్లే క్యాప్చర్, మన స్క్రీన్ని రికార్డ్ చేయాలనుకున్నప్పుడు మనం యూజ్ చేయాల్సింది డిస్ప్లే క్యాప్చర్. సో నేను వీటి గురించి జస్ట్ పై పైన చెప్పేస్తాను. సో అప్లికేషన్ ఆడియో క్యాప్చర్ అంటే ఏదైనా ఒక స్పెసిఫిక్ అప్లికేషన్ మీరు ఓపెన్ చేసినప్పుడు దాని ఆడియోని క్యాప్చర్ చేయాలనుకున్నప్పుడు application audio capture. Audio input capture అంటే మీ సిస్టంలో ఉన్న మైక్ ఏదైనా ఉంటాయి. సో నేను ఇక్కడ చూడండి, నేను బోయా ఎం వన్ మైక్ వాడుతున్నా కదా, అది బ్లూ అయితే వాడుతున్నా, సారీ రెండు మైక్స్ అయితే నేను వాడతాను. సో వాటి ఇన్పుట్ అయితే తీసుకోవచ్చు అనమాట మనం. సో ఆడియో అవుట్పుట్ క్యాప్చర్ అంటే మీ సిస్టంలో వచ్చే సౌండ్స్ని మీరు కావాలంటే అవుట్పుట్గా తీసుకోవచ్చు అనమాట. బ్రౌజర్, మీరు క్రోమ్ ఏమైనా బ్రౌజర్ వాడుతున్నట్లయితే దాన్ని ఇక్కడ యాడ్ చేసి ఓన్లీ ఆ విండో వరకే రికార్డింగ్ పెట్టుకోవచ్చు అనమాట. సో కలర్ సోర్స్, మీరు కలర్స్ ఏమైనా యాడ్ చేయాలనుకుంటే దీన్ని యాడ్ చేసుకోవచ్చు. డిస్ డిస్ప్లే క్యాప్చర్ అంటే ఎంటైర్ డిస్ప్లే అయితే మీకు క్యాప్చర్ అవుతుంది. గేమ్ క్యాప్చర్ అంటే మీకు ఏదైనా ఒక గేమ్ని ఆడుతున్నట్లయితే మీకు గేమ్ క్యాప్చర్ అయితే యూజ్ అవుతుంది. సో అదేవిధంగా మీకు ఇమేజ్ క్యాప్చర్, ఇమేజ్ ఏంటంటే మీరు ఏదన్నా ఒక ఓవర్లే ఒక ఇమేజ్ని పెట్టుకోవాలనుకోండి మీ స్క్రీన్ రికార్డింగ్లో, సో అట్లాంటప్పుడు ఈ ఇమేజ్ అయితే వాడుతూ యూజ్ అవుతుంది. మనం ఇది ఎక్కడ వాడతామంటే మనం ఏదైనా వెబ్ క్యామ్ రికార్డింగ్ చేస్తున్నప్పుడు మనకు సర్కిల్స్ బార్డర్స్ అవి పెట్టుకుంటాం కదా, సో అట్లాంటి టైంలో ఇదైతే వాడుకోవచ్చు. స్లైడ్ షో ఏదైనా చూపించాలంటే అది మీడియా సోర్స్. సో ఏదైనా మీరు ఎక్స్టర్నల్ మీడియాస్ ఏమన్నా యాడ్ చేసినప్పుడు మీడియా సోర్స్ యూజ్ అవుతుంది. సో అదేవిధంగా సీన్స్, ఇంకొక ఇంటర్నల్ సీన్స్ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ. అదేవిధంగా మనం టెక్స్ట్ యాడ్ చేయొచ్చు. వీడియో క్యాప్చర్ డివైస్ అంటే మనము ఏదైనా కెమెరాస్ ఇవి ఉన్నాయి కదా, సో వెబ్ క్యామ్ కావచ్చు, డిఎస్ఎల్ఆర్ కావచ్చు, అవి అయితే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. సో ఇది విఎల్సి మీడియా ప్లేయర్, ఏదైనా వీడియో సోర్స్ అయితే యాడ్ చేయొచ్చు అనమాట. సో విండో క్యాప్చర్ అంటే ఓన్లీ స్పెసిఫిక్ విండో మీరు క్యాప్చర్ చేయొచ్చు. సపోజ్ నేను ట్యూటోరియల్స్ చేసేటప్పుడు ఇంటెలిజే ఐడియా సాఫ్ట్వేర్ వాడుతున్నాను కదా, ఓన్లీ నాకు ఆ విండో మాత్రమే క్యాప్చర్ అవ్వాలి, ఇంకేది క్యాప్చర్ అవ్వద్దు అన్నప్పుడు నేను విండో క్యాప్చర్ అయితే యూజ్ చేయొచ్చు అనమాట. సో అదేవిధంగా మీరు గ్రూప్గా చేసుకోవచ్చు సో వీటన్నిటిని. సో ఫస్ట్ అయితే నేను ఏం చేస్తున్నానంటే డిస్ప్లే క్యాప్చర్ యాడ్ చేస్తున్నాను. సో డిఫాల్ట్గా డిస్ప్లే క్యాప్చర్ నేమ్ అయితే అదే ఇచ్చేస్తున్నా. చేసినప్పుడు ఇక్కడ అడుగుతుంది అనమాట, సో ఏది యాడ్ చేయాలని చెప్పి నేను BenQ nineteen twenty by ten eighty అని ఇచ్చేసినప్పుడు నా డిస్ప్లే మొత్తం ఇక్కడ క్యాప్చరింగ్లోకి వచ్చేస్తుంది అనమాట. ఆడియో ఇన్పుట్ క్యాప్చర్ ఇచ్చేసి, సో నేను నా మైక్ బ్లూ ఎతి, నేను వాడే మైక్ ఇది. సో బ్లూ అయితే నేమ్ ఏదైనా ఇచ్చుకోవచ్చు మనము. సో ఇక్కడ చూసినట్లయితే ఎతి స్టీరియో మైక్రోఫోన్ ఉంది కదా, సో దీన్ని డైరెక్ట్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనం యాడ్ చేసి ఓకే చెప్పొచ్చు. సో ఓకే చెప్పినప్పుడు ఏమవుతుందంటే మీకు బ్లూ ఎతి మైక్ అనేది ఇక్కడ వచ్చేసింది. సో నేను ఇవన్నీ మిగతా అన్ని మ్యూట్ చేసేస్తున్నా, ఇది ఒక్కటే ఎనేబుల్ చేసుకుంటున్నా. సో నేను ఇక్కడికి వెళ్ళి ఏం చేస్తానంటే సో మీరు సౌండ్ ఎంతైనా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. సో నేను ఈ బ్లూ యెతి మైక్ ఒక్కటే వాడుతున్నా కాబట్టి సో నేను అడ్వాన్స్డ్ ఆడియో ప్రాపర్టీలోకి వెళ్తే మీకు డిఫాల్ట్గా ఈ బ్లూ యెతికి అన్నీ సెలెక్ట్ అయినాయి. సో ఇప్పుడు మనము ఒకసారి సెట్ చేసుకుందాం. సో నాకు first priority blue Yeti. So నాకు ఫస్ట్ ఆడియో ట్రాక్ అనేది వన్ బ్లూ యెతి నుంచి రావాలి. సెకండ్ ఆడియో అనేది నాకు సెకండ్ డెస్క్టాప్ ఆడియో సిస్టమ్ ఇచ్చే సౌండ్స్ నాకు సెకండ్ ఆడియో లాగా ఎప్పుడైతే నేను ఆ సెకండ్ ఆడియో కావాలని అనుకుంటానో అది మనం తెచ్చుకోవచ్చు అనమాట. మైక్ అండ్ ఆక్స్ అంటే నాకు సిస్టంలో ఉన్న ఇన్బిల్ట్ మైక్ అనమాట ఇది. సో నాకు అది వెబ్ క్యామ్ మైక్ కావచ్చు ఏదైనా. సో అది సిస్టమ్ ఇన్బిల్ట్ మైక్ కింద తీసుకొని నేను థర్డ్ అని ఇచ్చేసాను. సో నాకు ప్రజెంట్ నాకు స్క్రీన్ రికార్డ్ అవ్వాలి, అదేవిధంగా నేను బ్లూ యెతి నా మైక్ నుంచి ఏదైతే ఇస్తున్నానో వాయిస్ అది రికార్డ్ అవ్వాలి. సో నేను దానికోసంగా ఓన్లీ బ్లూ యెతి మైక్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో డిస్ప్లే క్యాప్చర్ అయితే ఇది ఉంది, బ్లూ యెతి అయితే ఇది ఉంది అనమాట. సో ఈ విధంగా నేను డిస్ప్లే క్యాప్చర్ అయితే రికార్డ్ చేస్తున్నాను. సో మిగతా అన్నీ మ్యూట్లో పెట్టేశాను అనమాట. సో నాకు ఇన్పుట్ ఓన్లీ బ్లూ యెతి నుంచే రావాలి కాబట్టి ఇది ఇక్కడ వస్తుంది. సో మీరు దీని రేంజ్ కూడా చూసుకోవచ్చు. మీకు రెడ్లోకి వెళ్తుంది అనుకున్నప్పుడు మీరు వాయిస్ అయితే కొంచెం తగ్గించుకున్నట్లయితే మీకు అది ఎగ్జాక్ట్గా మీకు నాయిస్ క్యాన్సిలేషన్ అనేది జరుగుతుంది అనమాట. సో మీకు రెడ్ వచ్చినప్పుడు హై డెసిబుల్స్ వచ్చేసి డిస్ట్రాక్టివ్ వాయిస్ వస్తుంది కాబట్టి మనం ఎంత కావాలో అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇక్కడి నుంచి. సో నేనైతే ఇప్పుడు ఇంకొక సోర్స్ యాడ్ చేయాలనుకుంటున్నా, వెబ్ క్యామ్ అయినా యాడ్ చేయాలనుకుంటున్నా. సో వెబ్ క్యామ్ యాడ్ చేసినప్పుడు మీరు కావాలంటే ఇక్కడే యాడ్ చేసుకోవచ్చు, ఇంకొక సోర్స్ అని చెప్పి ఇక్కడైనా పెట్టుకోవచ్చు, లేకుంటే సపరేట్ సీన్ కింద యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఫస్ట్ సీన్ చూపిస్తాను, తర్వాత అది చూపిస్తాను. సపరేట్ సీన్ అయితే యాడ్ చేస్తున్నా చూడండి. సో దీంట్లో నేనేం చేస్తానంటే వీడియో క్యాప్చర్ డివైస్ అని చెప్పి వెబ్ క్యామ్ అని ఇస్తున్నా. సో వెబ్ క్యామ్ ఇచ్చినప్పుడు నాకేమవుతుందంటే ఓవరాల్ వెబ్ క్యామ్లో ఏమేమి ఉందో అవంతా రికార్డ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, సో దీన్ని సెట్టింగ్స్ కూడా మనం మార్చుకోవచ్చు. సో వెబ్ క్యామ్ ఏదైనా ఉంటే కాన్ఫిగర్ వీడియో క్లిక్ చేసినట్లయితే నాకు ఫేస్ అంతా వాష్ అవుట్ అయిపోయింది కదా. సో దీంట్లో మనము లో లైట్ కాంపెన్సేషన్ నేను ఆఫ్ చేసేసాను. ఫోకస్ కూడా ఆటో ఫోకస్, ఊరికూరికే ఇట్లా డిస్ట్రాక్షన్ వస్తుంది కాబట్టి ఆటో ఫోకస్ తీసి మాన్యువల్ ఫోకస్, మన ఫేస్ ఎక్కడ ఫోకస్లో ఉందో అది పెట్టాను. సో ఇక్కడ చూసినట్లయితే ఇంకా నేను గెయిన్ ఇవన్నీ మనం తగ్గించుకోవచ్చు. బ్యాక్ లైట్ కాంపన్సేషన్ ఇది తగ్గించినప్పుడు మీకు ఆటోమేటిక్గా ఈ కాంట్రాస్ట్ ఇవన్నీ పెంచుకున్నామంటే మీ క్వాలిటీ అనేది పెరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి మీకు క్లియర్గా. సో బ్యాక్గ్రౌండ్ వదిలేసేయండి, అదంతా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. సో ఇక్కడ హ్యూ కలర్ మన శాచురేషన్ అవన్నీ మనం మార్చుకోవచ్చు కావాలంటే. సో శాచురేషన్ ఇంకొంచెం ఏమన్నా కావాలన్నా మార్చుకోవచ్చు.
సో వైట్ బ్యాలెన్స్ ఇవన్నీ మనం మార్చుకోవచ్చు. కొంచెం స్టార్టింగ్లో కొంచెం కొంచెం బెటర్ ఉంది కదా ఇప్పుడు. సో ఈ విధంగా డిస్ప్లే క్యాప్చర్ అనేది వర్క్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే నాకు ఫస్ట్ సీన్లో ఏముంది, స్క్రీన్ రికార్డింగ్ అవుతుంది. సెకండ్ సీన్లో నాకు డిస్ప్లే క్యాప్చర్ అవుతుంది. కానీ ఓబిఎస్లో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే మీరు అన్ని సీన్స్ని ఇండివిజువల్గా రికార్డ్ చేయలేరన్నమాట. మీరు దేనికైతే స్విచ్ అవుతుంటారో దాన్ని బట్టి రికార్డింగ్ జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను దీన్ని స్విచ్ చేయాలంటే ఇక్కడే ఉండాలి. నేను ఇప్పుడు నేను క్రోమ్లోకి వెళ్ళి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకోండి, సో వీటిని నేను స్విచ్ చేయలేను అనమాట. సో ఇక్కడ ఎప్పుడైతే క్లిక్ చేస్తామో దీన్ని స్విచ్ ఇక్కడి నుంచి మాన్యువల్గా చేసుకోవాలి. సో ఇట్లాంటి ప్రాబ్లం లేకుండా నేనేం చేస్తానంటే షార్ట్ కట్ కీస్ పెట్టుకుంటాను. సో సెట్టింగ్స్లోకి వెళ్ళి మీరు హాట్ కీస్ పెట్టుకొని జస్ట్ సీన్ అని చెప్పండి. సో మీరు ఇక్కడ సీన్ సీన్ అంటే ఫస్ట్ది డిఫాల్ట్. ఈ సీన్ని కూడా మనం మార్చుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను రీనేమ్ చేసి దీన్ని డిస్ప్లే అని పెడతాను. సో ఇది కంప్లీట్గా డిస్ప్లే రికార్డ్ చేసే సీన్ ఇది. ఇది నా వెబ్ క్యామ్ని రికార్డ్ చేసే సీన్ ఇది. సో నేనేం చేస్తానంటే డిస్ప్లే రికార్డింగ్లోకి వెళ్ళి ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్తున్నా. ఫస్ట్ సెట్టింగ్స్లోకి వెళ్ళి నేను హాట్ కీస్లో సీన్ అని చెప్తున్నా. First display. So నేను డిస్ప్లేకి షిఫ్ట్ అవ్వాలంటే నేను ఏం ఏదో ఒకటి పెట్టుకుంటాను అనమాట. Control F one, okay control F one పెట్టాను, దీనికి కంట్రోల్ ఎఫ్ టూ పెట్టాను అనమాట. సో నేను ఎప్పుడైతే కంట్రోల్ ఎఫ్ వన్ కొడతానో నా డిస్ప్లే చూపిస్తుంది, రికార్డింగ్ ఏమి డిస్టర్బ్ అవ్వదు. కంప్లీట్గా ఆటోమేటిక్గా మనం రికార్డ్ చేసేటప్పుడే మనం హాట్ కీస్ యూజ్ చేసి స్విచ్ అవ్వచ్చు అనమాట. నేను ఏమైనా మాట్లాడేటప్పుడు నా వెబ్ క్యామ్ వ్యూలోకి వచ్చేస్తాను, మళ్ళీ డిస్ప్లే ఏదైనా చూపించాలనుకున్నప్పుడు డిస్ప్లే వ్యూలోకి వెళ్ళిపోతాను అనమాట. నేను అప్లై కొట్టి స్టార్ట్ రికార్డింగ్ కొడుతున్నా. సో ఫస్ట్ అయితే మన ఓబిఎస్ రికార్డింగ్స్లో ఏమైనా ఉన్నాయో చూద్దాము. సో డిఫాల్ట్కి చెత్త ఉంది, తీయేస్తున్నా. సో ఇప్పుడు నేను రికార్డ్ క్లిక్ చేస్తాను చూడండి. డిఫాల్ట్గా ఇప్పుడు నాకు స్క్రీన్ రికార్డ్ అవుతుంది. సో నేను చేసేదంతా ఇప్పుడు ఇక్కడ ఏమైనా చూపిస్తున్నాను. సో క్రోమ్లో ఇదంతా చూపిస్తున్నాను, ఇదంతా రికార్డ్ అవుతుంటుంది. సో ఇక్కడ అదేవిధంగా ఓబిఎస్ ఇదంతా నేను చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఏమవుతుందంటే నేను డిస్ప్లే స్విచ్ అవ్వాలంటే కంట్రోల్ ఎఫ్ టూ ప్రెస్ చేస్తున్నా. కంట్రోల్ ఎఫ్ టూ ప్రెస్ చేసినప్పుడు నేను ఇప్పుడు వెబ్ క్యామ్లో మాట్లాడేది కనబడుతుంటుంది అనమాట. సో మళ్ళీ నేను కంట్రోల్ ఎఫ్ వన్ క్లిక్ చేసినప్పుడు మళ్ళీ డిస్ప్లేకి వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మనము ఎప్పటికప్పుడు స్విచ్ అవుతూ ఉండొచ్చు. సో నేను ఇప్పుడు వెబ్ క్యామ్లో మాట్లాడుతున్నాను. ఒకవేళ నేను డిస్ప్లే చూపించాలనుకుంటే కంట్రోల్ ఎఫ్ వన్ క్లిక్ చేసి నేను మళ్ళీ డిస్ప్లే చూపించగలుగుతా. సో ఈ విధంగా మనము హాట్ కీస్ని యూజ్ చేసి మనము ఎప్పటికప్పుడు ఈ ఓబిఎస్ సెట్టింగ్స్ అయితే మనం మార్చుకుంటూ ఉండొచ్చు అనమాట. సో నేను ఇప్పుడు వెబ్ క్యామ్ మాట్లాడుతున్నా, కంట్రోల్ ఎఫ్ వన్ ప్రెస్ చేయగానే నేను మళ్ళీ డిస్ప్లే వ్యూకి వచ్చేసాను. సో నేను ఇక్కడ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఆ వెబ్ క్యామ్ ఓవర్లే మనకు స్క్రీన్ పక్కన ఎట్లా చూపించాలి, సో స్క్రీను కెమెరా ఒకేసారి ఎట్లా చూపించాలి నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ బేసిక్ ఓబిఎస్ రికార్డింగ్ గురించి. నేనైతే స్టాప్ చేస్తున్నాను చూడండి. స్టాప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ వీడియో అయితే వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, నేను వీడియో ఓపెన్ చేస్తున్నా. సో వీడియో ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, సో ఇక్కడ మ్యూట్ చేస్తున్నా. సో ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు డిస్ప్లే చూపిస్తున్నాను. సో నేను ఎప్పుడైతే కంట్రోల్ ఎఫ్ టూ ప్రెస్ చేస్తానో నా వెబ్ వెబ్ క్యామ్ వ్యూకి వచ్చేసాను. సో మళ్ళీ నేను ఎప్పుడైతే కంట్రోల్ ఎఫ్ వన్ ప్రెస్ చేశానో మళ్ళీ నేను డిస్ప్లే వ్యూకి వచ్చేసాను. సో మళ్ళీ ఎఫ్ టూ ప్రెస్ చేసినప్పుడు మళ్ళీ డి వెబ్ క్యామ్ వ్యూ, మళ్ళీ ఈ విధంగా మనము స్విచ్ అవుతూ ఉండొచ్చు అనమాట. సో ఒక సీన్ నుంచి ఇంకో సీన్కి అయితే మనము స్విచ్ అవ్వచ్చు. సో మీరు అన్నిట్లో ఇప్పుడు దీనికి ఎట్లా యాడ్ చేసామో, స్క్రీన్ రికార్డింగ్ మన డిస్ప్లే క్యాప్చర్కి ఏ విధంగా మైక్ యాడ్ చేసామో అదేవిధంగా మీరు అన్ని సోర్సెస్కి సీన్స్కి మైక్స్ అయితే యాడ్ చేసుకొని మీరు మాట్లాడేటప్పుడు కూడా మీకు ఆ వాయిస్ మైక్ నుంచి రావాలని చెప్పి మీరు సెట్టింగ్స్ చేసుకోవచ్చు. సో నేను దీన్ని క్లియర్గా ఇంకొక వీడియో అయితే చేస్తాను, దీని అంతటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి మరియు ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. This is Mahesh signing off. Bye bye.